హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Raji normal house wife. ఏం చేస్తున్నారు, ఎలాగున్నారో నాకు ఒక చిన్న కామెంట్ చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మనం తయారు చేసే బాదం పాలు గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఆ బాటిల్కి అసలు ఖర్చు ఎంత అయ్యింది, రేట్ ఎలా ఫిక్స్ చేయాలి అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my channel. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి.
హాయ్ అండి, welcome back. నేను ఈరోజు షాప్లో సేల్ చేయడానికి badhampalu అయితే కాసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత బాటిల్ ప్యాకింగ్ అయితే చేసేస్తాను అనమాట. ఇవి చల్లారేలోపు మనం badhampalu గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. మన badhampalu రెడీ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి.
హాయ్ అండి, మరి badhampalu తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి రేట్ ఎలా ఫిక్స్ చేయాలనే దాని గురించి తెలుసుకుందామండి. ఇదిగోండి, బాటిల్ తయారు చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ఇప్పుడు మాట్లాడుకుందామండి. మనకి ఈజీగా అర్థం అవడం కోసం లీటర్ పాలకి ఎన్ని రెడీ అవుతాయి అనే దాని గురించి నేను వీడియో చేసి నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. అది చూసిన తర్వాత ఇది చూస్తే కనుక పక్కాగా మీకు ఈ బాటిల్ అనేది ఎలా తయారవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది మొత్తం కూడా వివరంగా అర్థమవుతుందండి. ఈ badhampalu ఖర్చు అనేది నేను లీటర్ పాలకి చెప్తానండి. అంటే మనం ఎన్ని లీటర్లు కాసుకుంటే అన్ని ఖర్చు అవుతుంది కాబట్టి లీటర్ లెక్కన ఎంత ఖర్చు అవుతుంది అనేది చెప్తే చాలా ఈజీగా అర్థమవుతుందని నేను లీటర్ పాలకి ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి చెప్తానండి. మనం లీటర్ పాలు తీసుకుంటే రెండు అరలు విజయ పాల ప్యాకెట్లు తీసుకుంటున్నానండి. రెండు అర అంటే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 30 రూపాయలు, రెండు ప్యాకెట్లు వచ్చి 60 రూపాయలు పడుతుందండి, 60 రూపాయలు. తర్వాత ఈ బాటిల్ వచ్చి ఒక్కో బాటిల్ 3 రూపాయలు పడుతుందండి. లీటర్ బాదం పాలకి 10 బాటిల్స్ అయితే అవుతాయి. అంటే లీటర్ లెక్కన కాబట్టి ఈ 10 బాటిల్కి 10 మూళ్ళు 30 రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. అంటే పాలు 60 రూపాయలు, ఈ 10 బాటిల్ ఖర్చు వచ్చి 10 బాటిల్ 10 మూళ్ళు 30 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఇక్కడికి వచ్చేసి మనకి పాలు 60 ప్లస్ బాటిల్ వచ్చి 30 రూపాయలు, మొత్తం 90 రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. తర్వాత మనం దాంట్లో వేసేది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి షుగర్ అనమాట. షుగరు 200 గ్రామ్స్ అయితే పడుతుందండి లీటర్కి వచ్చి. 200 గ్రామ్స్ షుగర్ వచ్చేసి 10 రూపీస్ అండి.
ఇక్కడికి 100 రూపీస్ అయితే పూర్తయిపోయింది. పాలు 60, బాటిల్ 30, షుగర్ వచ్చేసి 10 రూపాయలు. మొత్తం కలిపి 100 రూపీస్ అయితే పూర్తయిపోయినాయి. తర్వాత దాంట్లో వేసేది బాదం పౌడర్. బాదం పౌడర్ మనకి లీటర్ పాలకి 50 గ్రామ్స్ అయితే సరిపోతుందండి. 50 గ్రామ్స్ బాదం పొడి, దాంతో తర్వాత బాదం పప్పులు లీటర్ పాలకి 4 అంటే 4 బాదం పప్పులు అయితే సరిపోతాయండి. సన్నగా చాప్ చేసుకుంటే చాలా అవుతాయి కాబట్టి లీటర్ పాలకి 4 బాదం పప్పులు మాత్రమే సరిపోతాయి అన్నమాట. బాదం పౌడర్ 50 గ్రామ్స్ అండ్ 4 బాదం పప్పులు. దాంతోపాటు మనకి కొద్దిగా గ్యాస్ కూడా ఖర్చు అవుతుంది కాబట్టి ఈ మూడింటికి కలిపి 20 రూపీస్ అయితే వేస్తున్నానండి. 20 రూపీస్. పాలు 60 రూపాయలు, బాటిల్స్ 30 రూపాయలు, పంచదార 10 రూపాయలు, బాదం పొడి, బాదం పప్పులు, గ్యాస్, ఈ మూడు కలిపి 20 రూపీస్. మొత్తం మనకి 120 రూపీస్ అయితే ఖర్చు అవుతుందండి. పర్ లీటర్ బాదం పాలకి 120 రూపీస్ అయితే ఖర్చు అవుతుందన్నమాట. అంటే లీటర్ పాలకి 10 బాటిల్స్ అయితే వస్తాయి. అది కూడా నేను వీడియో చేసి నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడకపోతే కనుక వెళ్ళి తప్పకుండా చూడండి. ఈ లీటర్ బాదం పాలకి 10 బాటిల్స్కి మనకి 120 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. మరి ఖర్చు అయితే 120 రూపాయలు అయింది. మరి మనం దానికి బాటిల్కి వచ్చి రేట్ ఎలా ఫిక్స్ చేయాలి, ఈ బాటిల్ రేట్ని ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా అమ్మాలి అనేది కూడా డౌట్ ఉంటుంది కదండి. మనకు వచ్చిన లీటర్ పాలకి 120 రూపాయల ఖర్చు దృష్టిలో పెట్టుకొని మనం ఈ బాటిల్కి అయితే రేట్ అనేది ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. అంటే 10 లీటర్కి 10 బాటిల్స్ కాబట్టి మనకి 120 రూపీస్ ఖర్చు అయింది కాబట్టి మనం దీని రేట్ అయితే ప్రస్తుతానికి 12 రూపాయలు పడింది. 12 ఒక్కొక్క బాటిల్ వచ్చి 12 రూపాయలు. లీటర్ పాలకి 10 బాటిల్ బాదం పాలు అవుతాయి. మనకి ఖర్చు వచ్చేసి 12 రూపాయలు పడిందండి. ఈ బాటిల్ వచ్చేసి 12 రూపాయలు. నేనైతే ఈ బాటిల్కి 20 రూపీస్ అయితే ఫిక్స్ చేశానండి. నా షాప్లో నేను ఓన్గా నా షాప్లో పెట్టుకొని అమ్మే బాటిల్కి 20 రూపీస్కి అయితే నేను సేల్ చేస్తానండి. పక్కాగా నేను 20 రూపీస్కి అయితే సేల్ చేస్తాను అనమాట. నేను సేల్ చేసేదాన్ని బట్టి 20 రూపీస్కి సేల్ చేస్తే నాకు 10 బాటిల్కి 200 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే 200 రూపీస్కి నేను 10 బాటిల్ అమ్మితే నాకు 10 బాటిల్కి ఖర్చు 12 రూపాయలు చొప్పున 120 రూపాయలు ఖర్చు అయింది. అంటే నేను అమ్మిన 200లోంచి 120 రూపాయలు ఖర్చుని తీసేస్తే మనకి ప్రాఫిట్ వచ్చి 80 రూపీస్.
80 రూపాయలు అయితే మనకి లాభం వస్తుందండి. ఇది మన సొంతంగా మన షాప్లో మనమే సేల్ చేసుకుంటే కనుక 20 రూపీస్ పర్ బాటిల్ వచ్చేసి 80 రూపీస్ ప్రాఫిట్ అయితే మనకి వస్తుందండి. అలా కాకుండా మనం ఎక్కువ సేల్ చేసుకోవాలి అంటే షాప్స్కి కూడా, వేరే షాప్స్కి కూడా వెళ్ళి అడిగి వాళ్ళకి వేసి మనం సేల్ చేసుకునే లెక్క అయితే ఎక్కువ మొత్తంలో కాసుకుంటాం కాబట్టి వాళ్ళకి, అంటే మనం వేసే వాళ్ళకి కూడా ప్రాఫిట్ అనేది చూపించాలి కాబట్టి మనం బాటిల్ వచ్చి 17 రూపాయలు, 17 రూపాయలకే మనం వేరే షాప్స్కి వేసే లెక్క అయితే 17 రూపాయలకే వేస్తే కనుక వాళ్ళు 20 రూపీస్కి అమ్ముకొని 25 రూపీస్కి అమ్ముకొని అది వాళ్ళ ఇష్టం అండి. మన లెక్క ప్రకారం అయితే మనం 17 రూపాయలు అయితే వాళ్ళకి సేల్ చేసే లెక్క అయితే కనుక మనకి లీటర్కి 170 రూపాయలు అయితే వస్తుందన్నమాట. దాంట్లోంచి 120 రూపాయలు తీసేస్తే మనకి 50 రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. అంటే లీటర్కి 50 రూపాయలు మిగులుతాయి. అంటే 5 లీటర్లు కాసుకుంటే 5 50లు, అంటే 5 50లు 250 రూపాయలు అయితే మిగులుతాయి అనమాట. 5 లీటర్లకి 250 రూపాయలు. మనం షాప్స్కి వేసే లెక్క అయితే 5 లీటర్లు 2 లీటర్లు కాయం కదండి, కనీసం 20 లీటర్లు 15 లీటర్లు, ఆల్మోస్ట్ ఆల్ లీస్ట్లో వచ్చేసి 10 లీటర్స్ అయితే కాస్తూ ఉంటాం కాబట్టి మనకి పర్ డే వచ్చి 10 లీటర్లు కాస్తే 500 ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుందన్నమాట. అదే మనం సొంతంగా సేల్ చేసుకునే లెక్క అయితే బాటిల్ వస్తే 20 రూపీస్కి అమ్ముతాం కాబట్టి 200 రూపీస్ అయితే మనకి వస్తుంది. కాబట్టి దాంట్లో 120 రూపీస్ ఖర్చు తీసేస్తే మనకి 80 రూపీస్ అయితే మిగులుతుందనమాట. అదే 80 రూపీస్కి మనం 10 లీటర్లు కాసుకుంటే 800 రూపాయలు ఖచ్చితంగా మన కళ్ళకైతే కనిపిస్తాయండి. కాకపోతే మన షాప్లో మనం అచ్చంగా 10 లీటర్లు అయితే అమ్మలేం కదండి. చిన్న షాపు, అందులోనూ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఒక 5 లీటర్స్ మాత్రమే కాసుకుంటానండి. 5 లీటర్లకి 5 8 80లు, 5 లీటర్లకి 5 80లు అంటే 400 రూపాయలు అయితే నాకు ఖచ్చితంగా ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. అదే వేరే షాప్స్కి వేసే లెక్క అయితే 17 రూపాయలకి వేస్తానండి. 17 రూపాయలకి వేస్తే 120 రూపాయలు ఖర్చు తీసేస్తే నాకు ఖచ్చితంగా 50 రూపాయలు అయితే మిగులుతుందనమాట. నేను షాప్లో నా సొంతంగా సేల్ చేసుకునేది 20 రూపీస్. నేను బయట షాపులకి వేసే లెక్క అయితే 17 రూపాయలకి మాత్రమే బాటిల్ అయితే వాళ్ళకి ఇస్తానండి. వాళ్ళు సేల్ చేసుకొని వాళ్ళు కూడా ఆ బాటిల్ మీద లాభం అనేది ఉండాలి కాబట్టి 17 రూపాయలకే సేల్ చేస్తానన్నమాట. మరి ఇంకేమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అడగండి, నేనైతే వాటిని క్లియర్ అయితే చేస్తానండి. నేను అమ్మేది, నేను షాప్లో సేల్ చేసేది, అలాగే బయట షాపులకి ఎంత వేస్తాననేది కూడా పూర్తి వివరంగా అయితే చెప్పానని అనుకుంటున్నానండి. మీకు అర్థమయ్యే ఉంటుంది.
మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అడగండి, నేనైతే క్లియర్ చేస్తానండి. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మరి బాయ్.